గుమ్మ గుమ్మలాడిపోతుందండి. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే కడాయి pulao అనొచ్చు, కడాయి బిర్యానీ కాదులండి, kadai pulao చేసేసాను. ఊరికి వెళ్తున్నాం అనమాట, వెళ్తూ పట్టుకెళ్ళటానికి అని చెప్పి చేశాను. ట్రావెలింగ్లో మనకి పొట్ట హ్యాపీగా ఉంటుంది, బయట ఫుడ్ సాధ్యమైనంత వరకు తక్కువ తింటే. అలాగే జర్నీలో టైం కూడా బాగా సేవ్ అవుతుందండి. మరి ఈ రోజుకి వీడియో ఇది చూడండి, చూసి మీకు ఏమనిపించింది అనేది చెప్తారు. కానీ రెసిపీ అయితే చాలా చాలా ఈజీ అనమాట. వంట ఇప్పుడే నేర్చుకున్న వాళ్ళు కూడా హ్యాపీగా చేసుకోవచ్చు. ఇంకా లేట్ చేయకుండా రెసిపీ చూద్దాం. ఇదిగోండి, వెజిటబుల్స్ అన్నీ ముందే ఇలా రెడీ చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఇంకేముంది, నిమిషాల్లో పని అయిపోతుంది. జీడిపప్పు, క్యారెట్, క్యాలీఫ్లవరు, ఉల్లిపాయ, టొమాటో, పచ్చిమిర్చి అన్నీ కూడా రెడీ చేసుకున్నాను. ఆలు మటర్ ఏమో విడిగా ఉన్నాయండి. మటర్ ఫ్రోజన్ కనుక అది బౌల్లో వేసి కొంచెం వాటర్ పోసి పెట్టాను. అలాగే ఆలుగడ్డలేమో కట్ చేసిన ముక్కల్ని కొంచెం వాటర్లో వేసి ఉంచానండి, స్టార్చ్ పోతుందని చెప్పి. ఇంకా మనం వేయాల్సిన మసాలా దినుసులు కూడా, అంటే ఇవన్నీ pulao దినుసులు ఉంటాయి కదండి, బిర్యానీ దినుసులు, ఇవన్నీ కూడా ముందే రెడీగా పెట్టేసుకున్నాం అనుకోండి, నిమిషాల్లో మనకు పని అయిపోతుంది. ఇంకా ఇప్పుడు మనకి kadai pulaoకి ముఖ్యంగా కావాల్సింది ఏంటంటే కడాయి. సో పెద్దది కొంచెం వెడల్పుగా ఉన్నది ముందే రెడీ చేసి శుభ్రం చేసుకుని పెట్టేసుకుంటే సరిపోతుంది. దీనిలోకి మొత్తం నెయ్యి వేయట్లేదండి, చలికాలం కదా, కొంచెం ఆయిలే వేస్తున్నాను. ఇది మామూలుగా వంట నూనె, పల్లి నూనె నేను ఏదైతే వాడతానో అది ఒక two spoons oil, two spoons నెయ్యి అలా వేసుకుంటాను. ఆయిల్ వేడెక్కినాక కొంచెం ఈ జీడిపప్పు వేసి వేయించి తీసేసుకుంటే బాగుంటుందండి. మళ్ళీ సగం అన్నం ఉడికినాక వేస్తే బాగుంటుంది. రెండు రకాలుగా ఫ్లేవర్ వస్తుంది. ఇది ఇలాగే ఉంచేసి దీనిలో వెజిటబుల్స్ వేయించి ఉడికేటప్పుడు కూడా జీడిపప్పు ఉడికింది అనుకోండి, అదొక ఫ్లేవర్ వస్తుంది. ఇది జీడిపప్పు కొంచెం క్రంచీగా తగులుతూ ఉంటుంది అనమాట ఇలా తీసుకుంటే. అది మన ఇష్టం, ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను జస్ట్ ఇది వేయించి తీస్తున్నాను.
ఇంకా మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ మసాలాలన్నీ వేసేసుకుంటే ఇందులోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, దీనిలోకి కొంచెం పసుపు వేస్తారండి ఇట్లా చేసేటప్పుడు. అంటే ఇది నేను నార్త్లో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళు చేసేవారు, కాకపోతే వాళ్ళు కుక్కర్లో పెట్టేసేవారు అన్నీ వేసి. ఇక్కడ మనం ఏంటంటే ఊరికే కడాయి పన్నీర్ అన్నట్టుగా చేస్తున్నాను నేను. మనం మనకు నచ్చినట్టు చేసుకుంటాం కదండి. వాళ్ళైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏమి వేయరు, నేను కొంచెం వేస్తాను అనమాట, జస్ట్ కొంచెం. చూసారు కదా, ఒక half teaspoon, sorry half. ఇది మంచిగా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఈ టొమాటో కూడా, టొమాటో మనకి ఇక్కడ కరెక్ట్గా వేయించాలండి. ఏం బాగుంటుంది అనుకోకండి, చాలా బాగుంటుంది, ఫ్లేవర్ వస్తుంది అనమాట. అంటే మనం క్యాలీఫ్లవర్ అవి కూడా వేస్తున్నాం కదండి, ఈ ఫ్లేవర్ వస్తుంది, బాగుంటుంది. అన్నీ ముక్కలు ముక్కలే కనబడాలి మనం తినేటప్పుడు, కూర కూర లేదు అన్న ఫీల్ రాకూడదు అనమాట. ఇప్పుడు క్యారెట్, క్యాలీఫ్లవర్ తొందరగా ఉడికిపోతుంది కదండి, కొంచెం క్యారెట్ ఒక టూ మినిట్స్ అట్లా వేగినాక అప్పుడు క్యాలీఫ్లవర్. ఆయిల్ అసలు ఏమి ఎక్కువ వేయలేదు చూసారా. ఒక పెద్ద ఆలు వేసానండి. కొంచెం మంచిగా ప్రాపర్గా వేయించుకోవాలి. ఈ నెయ్యిలో ఆయిల్లో వేగితేనే ఫ్లేవర్ అనేది బాగుంటుంది. అడుగు పట్టకుండా చక్క చూసి కలుపుకోవాలి. ఇది ఫ్లేము ఈ చివరిది పెద్దగా వస్తుందండి సిమ్లో పెట్టినా కానీ. నాకేమో వీడియో తీయడానికి ఇక్కడ వీలుగా అనిపిస్తుంది అనమాట. ఇంకా కట్ చేసి పెట్టుకున్న క్యాలీఫ్లవర్ కూడా వేసేయాలండి. ఆలు వేసినాక కొంచెం ఒక రెండు నిమిషాల పాటు వేయించినాక అప్పుడు క్యాలీఫ్లవర్ వేస్తే సరిపోతుంది. ఇది కావాలంటే ఇంకా చిన్నగా కూడా కోసుకోవచ్చు ముక్కలు. ఇప్పుడు రుచికి తగినంత ఉప్పు, కల్లుప్పు వేసేస్తున్నానండి నేను. కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఈ టైంలో కొంచెం ఈ ముక్కలతో పాటు వేగితే బాగుంటుందండి ఫ్లేవరు. ఆయిల్లో వేగుతుంది కదా, కొంచెం బాగా వస్తుంది అనమాట. ఇదైతే మాత్రం ఇదిగోండి శైలాస్ కిచెన్ వాళ్ళది గరం మసాలా. నేను యూజువల్గా అసలు ninety nine point nine percent అసలు బయటికి వాడను. ఆ వన్ పర్సెంట్ ఎప్పుడన్నా రేర్గా కొనుక్కొచ్చి వాడేది ఇది.
ఫస్ట్ టైం నాకు నచ్చిందండి, చక్కగా చాలా బాగుంది. గరం మసాలా కొంచెం వేసాను కదా, అసలు ఫ్లేవర్ అయితే మనం అప్పటికప్పుడు మనవి పట్టుకున్నప్పుడు ఓపెన్ చేస్తే అలా వస్తుందో అలా వస్తుంది అనమాట ఇంట్లో పట్టినప్పుడు. చూసారా, చక్క ముక్కలన్నీ కూడా మంచిగా ఆ ఫ్లేవర్ బాగా ఆ మసాలా ఫ్లేవర్ అంతా బాగా దిగేటట్టుగా కొంచెం ఒక టూ మినిట్స్ పాటు అలా వేయించాలి. ఇక్కడ మనం బియ్యం ఎన్ని తీసుకుంటే దానికి ఒకటికి రెండు రెట్లు వాటర్ అండి. నేను ముందే చక్కగా పక్కన విడిగా కాగడానికి పెట్టేశాను. పని తొందరగా అవుతుందండి అలా పెట్టుకోవటం మూలంగా. చూసారా, మనకు అన్ని ముక్కలే కనిపిస్తున్నాయి. అట్లా ఉండాలి, ముక్కలు సరిపడా వేసుకోవాలి. దీనిలోకి ఇది ఫ్రోజన్ మటర్ అండి. సో ఒక గంట ముందే బయట పెట్టేసుకుని కొంచెం కడిగేసి తీసుకుంటే సరిపోతుంది. ఒకసారి వాటర్ చెక్ చేసుకుంటే మనకి ఉప్పు సరిపోయిందా లేదా అనేది అర్థమవుతుంది. నిజంగా అండి, ఎవరు పెట్టి చెప్పారో కానీ సామెత అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని చెప్పి, ఉప్పు కొంచెం తగ్గిందనుకోండి వంట రుచే మారిపోతుంది. సరిపడా ఉంటే అదిరిపోతుంది, తగ్గితే పర్వాలేదు, కానీ ఎక్కువైతే మాత్రం తినలేము. ఇప్పుడు అన్నీ సరిపోయి అనుకున్నాక బియ్యం ముందే నేను చక్కగా కడిగేసి ఒక పావు గంట ముందు జస్ట్ నీళ్ళేం పోసి పెట్టండి, కడిగి శుభ్రంగా నీళ్ళు వంపేసి అలా ఉంచుతాను. మనం బియ్యం వేసినాక ఫ్లేమ్ ఒకసారి హైలోనే పెట్టుకోవాలి. ఉడుకు పట్టేసి మూత పెట్టేసి చక్కగా ఇంకా ఉడకనివ్వాలండి. దీనిలోకి మనం ఫినిషింగ్ టచ్ ఏమేమి ఇస్తాము అనేది ఆ స్టెప్ నేను చేసే దానిలో స్పెషల్ ఏంటి, ఒక చిన్న టిప్ ఉంటుందండి, అది మిస్ అవ్వకండి, చూపిస్తాను. అది అంత పలావ్కి రెడీ పెట్టేసుకున్నాం కదా. ఈ లోపల ఏంటంటే రాయితాకని కట్ చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ, అలాగే క్యారెట్, పచ్చిమిర్చి, ఏ బాక్స్ అయితే పట్టుకెళ్తానో అందులోకే తీసేసాను పెరుగు, మళ్ళీ ఇంకిన్ని ఎందుకని చెప్పి. ఇంకా కొద్దిగా ఉప్పు వేసేస్తే మనకి రాయితా రెడీ అయిపోతుందండి. కాకపోతే ఏంటంటే పురవకుండా ఉండాలంటే అండి పెరుగు ఉప్పు మనం అప్పటికప్పుడు తినేటప్పుడు కలుపుకుంటే సరిపోతుంది. రెండోది కొంచెం కాచి చల్లార్చిన పాలు కలుపుకున్నాం అనుకోండి, పెరుగు అనేది పులవకుండా ఉంటుంది, బాగుంటుంది. లేదంటే ఒక కొబ్బరి ముక్క వేసినా కానీ కమ్మదనం బాగుంటుంది. మనం తర్వాత ఎప్పుడో తింటాం కదా, అప్పటికి పాడవకుండా ఉంటుంది. ఇప్పుడు నేనైతే ఇందులో ఉప్పు వేయలేదండి, అప్పటికప్పుడు తినేటప్పుడు వేయొచ్చు అని చెప్పి ఉప్పు వేయలేదు. సో మాకు రాయితా అంటే ఇలా ఉంటేనే ఇష్టం అండి, చిక్కగా వాటర్ కలపము. ఇప్పుడు దీనిలో కొంచెము కాచల్లార్చిన పాలు పోస్తాను కనుక కొంచెం పలచగా అవుతుంది. అది అదండి మా పెరుగు చట్నీ రెడీ అయిపోయింది.
చెప్పాను కదండి ఒక చిన్న టిప్ అని. ఈ స్టేజ్ వరకు చక్కగా ఫ్లేమ్ హైలో ఉంచండి. ఈ తర్వాత మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. దీన్ని మళ్ళీ పూర్తిగా లో ఫ్లేమ్లో ఎప్పుడు పెట్టాలనేది కూడా చూపిస్తాను. ఇప్పుడు కొంచెం కొత్తిమీర జల్లేసుకుని ఒకసారి కదిపి, కదపడానికి ఇంకా ఈ గరిటె కాకుండా అట్లకాడ లాంటిది వాడుకుంటే చిట్టకుండా ఉంటుందండి. లేదంటే ఇలా పొడవు స్పూన్ కానీ. ఇంకొక టిప్ ఉందండి, ఇక్కడితో అయిపోలేదు టిప్పు, చెప్తాను అది కూడా సీక్రెట్ అనమాట. నాకు ముందు ఇంకొకటి బాగా నచ్చేది ఏంటంటే అసలు ఎయిర్ బయటికి వెళ్ళదండి, గ్యాప్ ఉండదు ఇక్కడ అంచుల్లో. కొంచెం ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ నెయ్యి వేసుకోండి, ఆయిల్ కాదు. మీరు ముందు స్కిప్ చేసినా పర్లేదు కానీ నెయ్యి ఇక్కడైతే మాత్రం నెయ్యి వాడండి. అయితే మనం కూరలకి అంతా కలిపి కూరల్లోకి వేసినంత నెయ్యి కూడా ఆయిల్ కూడా వాడలేదండి, ఏం టెన్షన్ పడాల్సింది ఏమీ లేదు. చూసారా అండి, నెయ్యి బాగా వేడెక్కింది కదా, గ్యాస్ ఆఫ్ చేసేసేయండి. వేడెక్కినాక అసలు ఆన్లో ఉంచొద్దు. దీనిలోకి ఇందాక మీకు గరం మసాలా చూపించాను కదా, కొంచెం ఒక పావు స్పూన్ వేసి ఆ నూనెలోకి మంచిగా ఇలా కలపండి. కలిపినాక అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో చూసారా. ఇప్పుడు దీనిలోకి చుట్టూతా ఇది కొంచెం ఇలా వేసేసుకుని ఒక్కసారి అది అన్నం చితికిపోకుండా చూసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి. మొత్తం అసలు ఫ్లేవర్ వస్తుంది చూడండి, ఇంకా అసలు ఓపెన్ చేయంగానే గుమ్మ గుమ్మలాడుతూ ఉంటుంది అనమాట. అది చూస్తుంటే కలర్కే అసలు మనకి ఎప్పుడు తిందామా అనిపిస్తుంది కదా. ఇప్పుడు పైన ఇందాక తీసి పెట్టుకున్నాం కదండి జీడిపప్పులు, ఇంక వేసేసి మంచిగా మూత పెట్టుకోవడమే. నెయ్యి స్కిప్ చేయమాకండి, జీడిపప్పు స్కిప్ చేయొచ్చు కానీ. ఇదిగోండి చక్కగా చూసారా పొడి పొడిలాడుతూ వచ్చేసింది కదా మనకి. ఇంక ఇప్పుడు దీన్ని హాట్ ప్యాక్లోకి తీసుకు సర్దేస్తానండి. పెరుగు రాయితా ఎలాగో చేసుకున్నాం కదా, ఇంకా ఎక్కడ కావాలంటే అక్కడ కారు ఆపుకుని చక్కగా హ్యాపీగా తినేయచ్చు అనమాట. మనకి టేస్ట్కి టేస్ట్, హెల్త్కి హెల్త్. అన్ని కూరగాయ మొక్కలు ఉన్నాయి, చక్కగా పెరుగు ఉంది, ఇంకేం కావాలి చెప్పండి. ఎలా మనం హ్యాపీగా చేసుకుని తినేయచ్చు అనమాట. పిల్లలకి లంచ్ బాక్స్లోకి అయితే పర్ఫెక్ట్ అండి. గుమ్మ గుమ్మలాడిపోతుందండి. ఇంకా తొందరగా సర్వ్ చేసేయమన్నట్టుగా ఉందన్నమాట రెసిపీ అయితే. మరి మీకేమనిపించిందండి చూసినాక, నచ్చిందా? అంటే చూస్తేనే ఎలా తెలుస్తుందండి తినకుండా అనుకుంటారేమో, అంటే కంటికే తెలుస్తుంది కదా మనకి, ఒక ఐడియా వచ్చేస్తుంది కదా ఎలా ఉంటుంది ఏంటనేది. సో తప్పకుండా ట్రై చేయండి. నార్త్లో అయితే దీన్ని కాంబినేషన్గా గ్రీన్ చట్నీ చేసుకుంటారండి. నేను చాలాసార్లు చేసి చూపించాను గ్రీన్ చట్నీ కూడా. ఇవాళ నేనైతే గ్రీన్ చట్నీ ఏం చేయట్లేదు, సింపుల్గా ఇది దీంతో పాటు రాయితా చేశాను కదా, ఇంకా అది ఆ రెండు కావాలంటే అలా ఉసిరికాయ పచ్చడి పచ్చిమిర్చి చేసి చేసింది ఉంది ఇంట్లో, అది కూడా కొంచెం తీసుకెళ్తాను, కావాలంటే అది కూడా పెట్టుకుని తినొచ్చు అనమాట. మరి నచ్చిందా అండి? మరి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందనేది కమెంట్ చేయండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని కోరుకుంటూ మీ సునీత.